rushikonda palace లోపలి విజువల్స్ బయటకు రావడంతో సోషల్ మీడియాలో టీడీపీ, వైసీపీ పార్టీల మధ్య వార్ నడుస్తోంది. టీడీపీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు రుషికొండపైన కట్టిన నిర్మాణాలను పరిశీలించి లోపలి విజువల్స్ను మీడియాకు విడుదల చేశారు. మాజీ cm jagan ఇక్కడి నుంచే పరిపాలన చేద్దామనుకున్నారని, అందుకే ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనంతో విలాసవంతమైన భవంతులు కట్టారని ganta srinivasa rao ఆరోపించారు. కేవలం బాత్రూంలో బాత్ టబ్ల నిర్మాణానికి లక్షల రూపాయలు తగలేశారంటూ ఫోటోలను విడుదల చేశారు. అయితే ఈ ఆరోపణలపై వైసీపీ స్పందించింది. తమ అధికారిక ఖాతా నుంచి టీడీపీ ఆరోపణలను కోట్ చేసిన వైసీపీ రుషికొండపైన నిర్మాణాలు రాష్ట్రపతి, ప్రధానమంత్రి స్థాయి వ్యక్తులు వచ్చినప్పుడు ఉండడానికి కట్టినవని, ప్రభుత్వ భవనాల లోపలి ఫోటోలు తీయడం వల్ల టీడీపీ పార్టీ వాళ్లకు మానసిక తృప్తి కలుగుతుందేమో కానీ విశాఖ ప్రజలకు వాటి వల్ల ఎలాంటి లాభం లేదని వైసీపీ పోస్ట్ చేసింది. ఈ పోస్ట్కు టీడీపీ అధికారిక ఖాతా నుంచి రిప్లై కూడా ఇచ్చింది. రాష్ట్రపతి భవనాలను నిర్మిస్తే ప్రజలకు ఎందుకు సమాచారం ఇవ్వలేదని ప్రశ్నించిన టీడీపీ అక్కడ పర్యాటక శాఖ భవనాలు కడుతున్నామని, cm jagan ఇక్కడి నుంచే పరిపాలన చేస్తారని అప్పటి మంత్రి రోజా ఎందుకు చెప్పారని టీడీపీ ప్రశ్నించింది. పైగా ప్రజాభవనాలకు ముళ్ల కంచెలు ఇన్నాళ్లు అడ్డుపెట్టి ప్రజలకు ఎందుకు దూరంగా ఉంచారని ప్రశ్నించింది టీడీపీ. వందల కోట్ల ప్రజాధనాన్ని స్వలాభం కోసం వృధా చేసి ఇప్పుడు వైసీపీ కథలు చెప్తున్నారంటూ మండిపడింది టీడీపీ.